వాణి, ఇంతకు మునిపే చెప్పాను, నాకు నీతో వైరం లేదు, ఉండదు కూడా అని. నువ్వు జీసస్ని నమ్ముకున్నావు, నాకు ఆ విషయమే విభేదమే లేదు. అగౌరవంగా నీవు మాట్లాడినా నేను ఆ స్థాయిలో మాట్లాడను. అయితే నీ ఆలోచనల్లో ఉన్న ఒక లోపం చెబుతాను విను. నువ్వు హిందూ స్త్రీగా ఉండి జీసస్ని తెలుసుకుని క్రైస్తవురాలిగా మారినంత మాత్రాన్న నువ్వు భారతీయురాలివి కావా? మరి మీ డాడీ మోడీ అని నీ వీడియోలో నన్ను ఎద్దేవా చేశావు. ఆయన నాకు మాత్రమే తండ్రి సమానుడు ఎలా అయ్యాడు? ఒక భారతదేశానికి అతను ప్రధాని. అట్టి దేశంలో నీవు కూడా ఒక పౌరురాలివి కావా? అయితే అతను మన ఇద్దరికీ తండ్రి సమానుడే. నీవు డబ్బు కోసం ఈ పని చేస్తున్నావని నేను భావించటం లేదు. నువ్వు జీసస్ మీద ప్రేమ వల్లే ఈనాడు నాకు సమాధానం చెప్పడానికి వచ్చావు అన్న మాటలు నమ్ముతున్నాను. అలాగే శ్రద్ధగా విను. నేను ప్రవీణ్ పగడాల మరి ఎలాంటి క్రైస్తవ బోధకులు.